అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. ఈరోజు అందరికీ ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియోలో పిండి దీపాలను ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముక్కోటి ఏకాదశి రోజున కానీ విష్ణుమూర్తి దగ్గర కానీ ఎంతో ఇష్టమైన పిండి దీపాలను వెంకటేశ్వర స్వామి దగ్గర వెలిగించిన చాలా మంచిది. ముఖ్యంగా 7 శనివారాల వ్రతం చేసుకునేటప్పుడు ఈ పిండి దీపాలను వెంకటేశ్వర స్వామి దగ్గర వెలిగిస్తాము. ఈ వీడియోలో పిండి దీపాలు ఎక్కడా విరగకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిండి ప్రమిదలను గోధుమ పిండితో కానీ లేదా బియ్యం పిండితో కానీ చేయవచ్చు. ఈ పిండి దీపాలను ఎక్కడా పగుళ్ళు లేకుండా విరిగిపోకుండా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకొని 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకున్నాను. మనం పిండి ప్రమిదలు ఎన్ని చేసుకుంటున్నామో అంత పిండిని చేసుకుంటే సరిపోతుంది. వాటికి సరిపోయే బియ్యాన్ని ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వడగట్టి ఇలా మిక్సీలో పట్టుకుంటున్నాను. మిక్సీలో వేసుకోవచ్చు లేదా మనం మిల్లుకైనా పట్టించవచ్చు. మనం బియ్యాన్ని రేషన్ బియ్యమైనా వాడుకోవచ్చు. బియ్యాన్ని ఎంతసేపు నానబెట్టుకుంటే పిండి ప్రమిదలు అంత బాగా చక్కగా వస్తాయి. ఎక్కడ పగులు లేకుండా విరగకుండా వస్తాయి మెత్తగా. ఇలా ఒకసారి మనం చేసి పెట్టుకుంటే పూజలోకి కానీ చలిమిడికి కానీ ముగ్గు వేసుకోవడానికి పూజా మందిరంలో ఉపయోగించుకోవచ్చు. బియ్యాన్ని ఎప్పుడూ కూడా ఎండలో ఆరబెట్టకూడదు. ఎండలో ఆరబెడితే విరిగిపోతాయి. ఇలా మిక్సీ పట్టినాక మొత్తం పిండిని జల్లించుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. బియ్యాన్ని నీడలోనే ఆరబెట్టుకోవాలి.
ఇలా బియ్యం పిండి చేసి పెట్టుకుంటే
దేవుడి ప్రసాదంలో చలిమిడిగా కూడా మనం ప్రసాదంగా నివేదించవచ్చు స్వామివారికి. పిండిని ఇలా జల్లించినాక మెత్తగా పిండి వస్తుంది. ఆ పిండిలో మనం కొంచెం బెల్లం నలిపి మెత్తగా వేసుకుంటున్నాను.
బెల్లము ఉంటలు ఉంటలుగా ఉంటే పిండి ప్రమిదలు సరిగా రావు. అందుకని ఇలా బెల్లాన్ని నలుపుకొని పిండిలో అంతా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మొత్తం కలుపుకుంటున్నాను. కొంచెం ఎక్కువ బెల్లాన్ని మనం తీసుకొని నలగొట్టి గ్రైండ్ కూడా చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. బెల్లాన్ని ఒక బాక్సులో స్టోర్ చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. మనకు ఎన్ని ప్రమిదలు చేసుకుంటున్నామో ప్రమిదలకు కావలసిన బియ్యం పిండిని ఇలా ఒక గిన్నెలో వేసుకున్నాను. నేను ఇక్కడ 8 ప్రమిదలు తయారు చేసుకుంటున్నాను. బియ్యం పిండిలోకి బెల్లం కలుపుకున్న తర్వాత ఆవు పాలను కొంచెం కొంచెంగా కలుపుకున్నాను. తర్వాత ఇలా అరటి పండును కూడా వేసుకుంటున్నాను. అరటిపండును ఎక్కువ వేసుకోకుండా ఇలా కొంచెం వేసుకోవాలి. నేను సగం వరకు వేసుకుంటున్నాను. ఆవు పాలు దొరకని పక్షంలో గేదె పాలు వాడుకోవచ్చు. పాలను పచ్చి పాలను మాత్రమే వేసుకోవాలి, మరిగించిన పాలను వేసుకోకూడదు. ఆవు నెయ్యిని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా అంతా చేత్తో ఇలా కలుపుకుంటున్నాను. చపాతీ పిండిలా కలుపుకుంటున్నాను. మెత్తగా అయ్యే వరకు ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. ఇలా కొద్దిసేపు పక్కన పెట్టుకోవడం వల్ల పిండి ఎక్కడ విరగకుండా పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయి. పిండి కలిపిన తర్వాత దానిపైన మూత పెట్టుకోవాలి. లేకపోతే ఎండిపోయి ప్రమిదలు విరిగిపోయే ప్రమాదం ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మనకు ఎన్ని కావాలో అన్ని చిన్న చిన్న రౌండ్ ముద్దలుగా చేసి పెట్టుకున్నాను. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత బొటన వ్రేలుతో మధ్యలో ఇలా హోల్ చేసుకొని సన్నగా, మరీ ఎక్కువ కాకుండా చిన్నగా హోల్ చేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ షేప్ వచ్చే విధంగా తయారు చేసుకున్నాను. ఇలా చక్కగా ఎక్కడా విరిగిపోకుండా పగులు లేకుండా చాలా చక్కగా వచ్చింది. ఇలా అన్ని ప్రమిదలను ఇలా చేసి పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి పూజలో లేదా విష్ణుమూర్తి పూజలో ఈ దీపాలను పెడితే చాలా మంచిది. ప్రతి శనివారం లేదా ఏకాదశికి, వైకుంఠ ఏకాదశికి ఈ పిండి దీపాలలో దీపారాధన చేస్తే చాలా మంచిది.
పిండి ప్రమిదలన్నీ తయారు చేసుకున్న తర్వాత అన్నిటికీ గోవిందనామాలు పెట్టుకుంటున్నాను. పసుపునైనా తీసుకోవచ్చు, లేదా గంధము అయినా తీసుకోవచ్చు. పసుపులో కానీ అందులోకి రోజ్ వాటర్ను కలిపి ఇలా నామాలు పెట్టుకుంటున్నాను. ఇలా అన్నిటికీ గోవిందనామాలు పెట్టుకుంటున్నాను. మనం 7 శనివారాల వ్రతంలో ఇవి తప్పకుండా వెలిగిస్తాము. స్వామివారు మన కోరికలను ఏవైనా తీరుస్తారు. ధర్మబద్ధంగా ఉండే కోరికలు ఏవైనా ఆయన తీరుస్తాడు. తర్వాత కుంకుమను కూడా ఇలా నామంగా పెట్టుకున్నాను. గోవిందనామాలు పెట్టుకున్న తర్వాత పైన కూడా ఇలా 3 బొట్లను పెట్టుకుంటున్నాను. 7 శనివారాల వ్రతం రోజున వెలిగించిన, వైకుంఠ ఏకాదశి రోజు వెలిగించిన మన కోరికలు తప్పకుండా తీరుతాయి. వివాహం కాని వారికి వివాహం, ఇల్లు కావాలనుకున్న వారికి ఇల్లు, ఇలా కోరికలు తీరుస్తాడు ఆయన. ఆర్థిక సమస్యలు పోతాయి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుంది మనకు. ఆరోగ్యం, ధనధాన్య సంపద ఎటువంటి లోటు ఉండదు. అమ్మ అయ్య వారి ఇరువురి అనుగ్రహం మనం పొందవచ్చు. ఎంతో మహిమగల వెంకటేశ్వర స్వామి పూజలో తప్పకుండా ఈ పిండి దీపాలను వెలిగించాలి. అంత మహత్యం కలదు. కార్తీక మాసంలో కూడా మనం వెలిగిస్తాము. ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. బంధువులకు, ఫ్రెండ్స్కు అందరికీ షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.